హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే మనం బ్లౌజ్ కటింగు స్టిచ్చింగు కూడా ఈ వీడియోలో చూసేద్దాము. పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఈ బ్లౌజ్ అయితే అసలు చేతి కుట్లు అవసరం లేకుండానే మనం ఎలా స్టిచ్చింగ్ చేయొచ్చు అనేది కూడా స్టిచ్చింగ్లు వీడియోలో చూసేయండి. చాలా సింపుల్గా ఉంటుంది. అలాగే తొందరగా కటింగు స్టిచ్చింగు మీకు బాగా వస్తుంది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇదిగోండి, ఇదైతే ఆది బ్లౌజ్ అన్నమాట. ఇక ఈ బ్లౌజ్ అయితే నేను స్టిచ్ చేశాను. ఇక ఈ బెనారస్ బ్లౌజ్ ఇంకొక బ్లౌజ్ కూడా ఈరోజు అయితే కుడుతున్నాను అన్నమాట. అయితే ఈ షేప్లు గట్టా కరెక్ట్గా వచ్చి, అలాగే మీకు ఆది బ్లౌజ్ తోటి సమానంగా మీ బ్లౌజ్ ఎలా ఫిట్టింగు గట్టా కరెక్ట్గా రావాలో వంకరలు రాకుండా విధానం చూసేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, బాగా అర్థమవుతుంది. ఇక కటింగ్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇదిగోండి, టేబుల్ మీద అయితే అయితే కట్ చేస్తున్నాను. కటింగ్ వచ్చేసి ఇదైతే బ్లౌజు మనం నీళ్ళలో తడపలేదనమాట, మామూలుగానే వేసేస్తున్నాను అనమాట. ఈ బెనారస్ బ్లౌజులకి ఇలా మామూలుగా వేసేసినా పర్వాలేదు, బాగుంటుంది. మనం తడప అవసరం లేదు. బాగా సిల్కీగా ఉన్న క్లాత్లకి అయితే తడుపుకుంటే చాలా మంచిది. ఇదిగోండి, కింద అయితే నేను కొంచెం హాఫ్ ఇంచ్ వరకు కటింగ్ చేసేస్తాం కదా, హెచ్చు తగ్గులు అవి పోవడానికి అలాగైతే మార్కింగ్ చేశాను. ఇదిగోండి, కట్ చేసేస్తున్నాను కదా. ఇక మనం పట్టి అతుక్కోవడానికి ఆ హాఫ్ ఇంచు ఖర్చుకి మార్కింగ్ చేసుకున్నా. ఆ మార్కింగ్ మించి ఇదిగోండి హైట్ అయితే కొలిచేస్తున్నాను. కొంచెం స్పీడ్గానే పెట్టానండి కటింగ్ వచ్చేసి, ఎందుకంటే ఈ కటింగ్ ఆల్రెడీ మీకు తెలుసు కదా, అందుకోసమే ఈ కవర్ని స్పీడ్గా కట్ చేసేస్తాను. మీరు స్పీడ్గా చూసేయండి. ఇదిగోండి, నెక్స్ట్ వచ్చేసి హైట్ కొలుసుకున్న వెంటనే మనం వెడల్పుని కొలిచేసుకుందాము. బ్లౌజ్ వెడల్పు యొక్క ఇలా ఫోల్డ్ చేసి బ్లౌజ్ని ఈ విధంగా కొలిచేసుకుంటాం కదా. ఇదిగోండి, ఖర్చు కూడా రెండు ఇంచులు పెట్టుకున్నాను. ఇక నడుం ఎత్తును కూడా ఒక ఇంచు ఒక హాఫ్ ఇంచు వరకు ఖర్చును పైకి పెట్టి మార్కింగ్ చేస్తాను. ఇక రెండు షోల్డర్ని ఇలా ఫోల్డ్ చేసేసి షోల్డర్ మార్కింగ్కి ఈ విధంగా మనం ఫోల్డ్ చేస్తాం కదా బ్లౌజ్ని అయితే. ఆది బ్లౌజ్ తోటి పక్కగా మీకు కొలతలు ఈ విధంగా తీసుకోండి. ఇదిగోండి, కింద అయితే మార్కింగ్ ఉంది కదా, నడుం మార్కింగ్ రెండు ఉన్నాయి కదా, కింద మార్కింగ్ మీద పెట్టి అదిగోండి అలా నిలబెట్టి షోల్డర్ మార్కింగ్ ఈ విధంగా చేసుకోవాలి. ఖర్చులు మాత్రం హాఫ్ ఇంచు అటు ఇటు పెట్టుకోవాలి. ఇవైతే ఖర్చులు అన్నట్టు. ఇదిగోండి, ఇప్పుడైతే హైట్కు తగ్గట్టు ఒక లైన్ గీసేసాను. అలాగే మనకి షోల్డర్ అతికేటప్పుడు ఖర్చు కూడా ఒక లైన్ గీసేసాను. ఇక స్కేల్ పెట్టేసి ఈ పక్కన మనం ఏదైతే ఖర్చుకు గాను రెండు ఇంచులు మార్కింగ్ చేసుకున్నామో ఆ విధానాన్ని కూడా ఇలా ఒక డబ్బాలా గీసేసుకున్నాక ఇదిగోండి, ఇప్పుడైతే సంఖ కొలతని పర్ఫెక్ట్గా చూడండి. ఇది చాలామందికి కుదరకే మీకు సైడ్ జాయింట్లు కూడా వంకర్లు వచ్చేస్తున్నాయి కుట్లు అంటున్నారు. ఇదే సరిగ్గా కొలుచుకోవాలండి. నీట్గా పట్టుకుని ఇదిగోండి లోతుకి ఎలా మార్కింగ్ చేశాను వేలు పెట్టి చూసారు కదా. ఈ విధానాన్ని మీకు చాలాసార్లు చూపించాను. ఇదిగోండి, ఇలా కలిపేసుకోవడమే. చూడండి, చంక ఎక్కువ వచ్చేయడం. ఒక సిస్టర్ అయితే ఇలా కామెంట్ చేసింది, ఏడు ఏడున్నర వచ్చేస్తుందని. అంటే అది మీకు సంక ఎత్తు ఏదైతే ఉందో అది తక్కువగా ఉన్నప్పుడు బ్లౌజులకి అలా జరుగుతుందండి. కరెక్ట్గా మీరు చూసుకుని ఈ విధంగా మీరు సంక లోతుని తీసేటప్పుడు కూడా చాలా క్లియర్గా నిదానంగా సర్దుకుని తీయాలి. ఎందుకంటే ఇది ఆది బ్లౌజ్ తోటి తీసే మెజర్మెంట్స్ కాబట్టి మీరు సర్ది తీయడంలోనే ఉంటుంది అంతా. అంటే మీరు సంక మెజర్మెంట్ తీసేటప్పుడు చాలా మంచిగా సర్దుకుని నీట్గా తీయాలన్నమాట. అది ఎలా ఉందో అలాగే. ఇదిగోండి ఇక్కడైతే ముక్కని క్రాస్గా వేసేసి, ఇది క్రాస్ కటింగ్ కదా, ఇలా మనం ముందుగా కొంచెం కొంచెం గీసుకుని ఉంచుకుంటాం కదా. ఇక్కడైతే మనకు సంక ముక్కలు అతకవలసి వస్తుందని చూపిస్తుంది. ఇదిగోండి ఈ నడుం దగ్గర పట్టి కొలతలు వస్తాయి కదా, దానికి గాను మనం ఫ్రంట్ ముక్కని ఈ విధంగా బ్లౌజ్ని తీసుకుని మనకి పైన ఖర్చు నిలబడేలా చూసుకుని పైన ఖర్చుతో పళ్ళంగా మీరు డ్రా చేయాలి మెడనైతే. ఇదిగోండి ఇలాగా ఇలా పెట్టేసుకుని నీట్గా సర్దేసుకుని ఇక్కడైతే క్రాస్ బెల్ట్ దగ్గర ఒక టిక్ మార్క్ చేసుకుని ఖర్చుకు టిక్ మార్కు, మధ్యలో డాట్కు టిక్ మార్క్, ఆ మూడు టిక్ మార్కులు, పైన కొంచెం పావించి టిక్ మార్క్ చేసాను చూడండి మెడ కుట్టుకోవడానికి అనమాట. ఈ పావించి టిక్ మార్కు ఇదిగోండి రౌండ్గా వచ్చిందా మెడ అనేది చూసుకుని రౌండ్ తిప్పుకోండి ఇలా నీట్గా. అంతేనండి, మనం ఫ్రంట్ ముక్క మెడనైతే గీసేసాం కదా. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి సంక ఎత్తు, ఫ్రంట్ సంక ఎత్తు అండి. ఇది ఫ్రంట్ సంక ఎత్తు ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు టిక్ మార్కు, ఖర్చుకి పావించి కిందకి టిక్ మార్క్ చేసాం, పైన పావించి ఉంచాం చూసారు కదా. ఇక నెక్స్ట్ వచ్చేసి ఛాతి పొడవండి. ఛాతి పొడవు అనేది పైన ఖర్చు గీసేసుకుని దాని మించి ఇలా పెట్టేసుకోవాలండి. కింద ఎక్కడి వరకు ఉంది టిక్ మార్కు, ఖర్చుకి పావించి కింద టిక్ మార్క్ చేసుకుంటే మనకి ఛాతి పొడవు క్లియర్గా వచ్చేస్తుంది. ఛాతి పొడవు కొలిచేటప్పుడు షోల్డర్ మధ్యలో పట్టుకుని కింద పెద్ద డాట్ దగ్గర పట్టుకుని కొలవాలి, ఓకేనా. ఈ పట్టి కొలత, ఛాతి పొడవు, అలాగే సంక ఎత్తు, ఫ్రంట్ సంక ఎత్తు కలిపేసుకుంటే మనకి కింద రౌండ్ షేప్ ఏదైతే క్రాస్ ఉందో ఆ క్రాస్ వచ్చేస్తుంది. అదే క్రాస్ కటింగ్ అనమాట. ఇక్కడైతే చూడండి సంకలో మొక్క మనం పావించి తీసేస్తాం కదా, ఇలా తీసేయడం వల్ల మనకి సంకలో ముడతలు అవి రాకుండా ఉంటాయి. చూడండి ఇక్కడ మొక్క అయితే మనం అతకవలసి వస్తుందని నేను ఇందాక చెప్పాను కదా, ఇది సంక వైపు వెళ్తుంది కదా, ఇదిగోండి ఇలాగా ఇంత మొక్క అతకవలసి వస్తుంది రెండిట్లకు కూడా ఇలాగా, లేదంటే చేతులకు తక్కువ వస్తుందని అలా పైకి పెట్టాను అన్నమాట. అలా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇదిగోండి చేతులకైతే మొక్క తీసుకున్నాను, అయినా కానీ నేను అంత పైకి పెట్టి ఆ సంకల ముక్కలు అతికినా కానీ దీనికి సరిపోలేదన్నమాట. చూడండి హ్యాండ్ అయితే గీస్తున్నాను. ఇలా ముక్క సాలినప్పుడు ఎలా అడ్జస్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి, ముక్కని ఏ విధంగా తిరిగేసి హ్యాండ్ని తీయాలో చూపిస్తాను. చూడండి ఇక్కడైతే మెజర్మెంట్లు గీస్తున్నాను కదా, మెజర్మెంట్లు గీసేసాను. అయితే హ్యాండ్కి సరిపోలేదన్నమాట, కట్ వచ్చేసింది లోపలికి. చూడండి ఏ విధంగా ఎలా కట్ వచ్చేసింది లోపలికి, ఇదిగో వంపు దగ్గర కరెక్ట్గా వచ్చేసింది. అలాంటప్పుడు మనం ఈ క్లాత్ని ఉల్టా వేసుకోవాలన్నమాట. మనం ఎప్పుడు తీసిన హ్యాండ్ ఈ విధంగానే తీస్తాం కదా, కట్ట చూడండి ఏ విధంగా వచ్చేసింది. అలా కాకుండా ఇలా ఇలా వేసుకున్నాం అనుకోండి మనకి ఆ కట్ట అంత రాదనమాట. కాకపోతే మనకి సంకల ముక్కలు అతకవలసి వస్తుంది అనమాట. ఇది వెడల్పు తక్కువ వస్తుంది ఈ విధంగా వేసుకున్నప్పుడు, హైట్ మంచిగానే ఉంటుంది. కానీ ఇదిగోండి ఇక్కడ ఇక్కడ మెజర్మెంట్లు అయితే గీసేస్తున్నాను. కింద మనకి చేతి కుట్లుగా వదిలేసి ఓ పావించు, ఇక హైటు, చేయి చివర కొలత, అలాగే హ్యాండ్ సంక ఎత్తు అన్నీ కొలిచేసుకుని ఇలా డౌన్ దింపేసుకుంటే మనకి హ్యాండ్ అయితే నీట్గా వచ్చేస్తుందండి. ఇక అంతే.
ఇక్కడైతే ఒక కొంచెం కట్ చేసుకుంటే మనకి షోల్డర్ షోల్డర్ దగ్గర కరెక్ట్గా వచ్చేలాగా హ్యాండ్ అన్నట్టు. ఇక ఇలా కట్ చేసింది జాయింట్గా వస్తుంది కదా, దాన్ని అయితే విడదీశాను. ఇక నెక్స్ట్ వచ్చేసి మన షేప్ బెల్ట్ అండి. షేప్ బెల్ట్ని ఈ విధంగా కింద ఎదర పావించి పావించి ఖర్చు గీసేసుకుని లైన్లు దాని మీద పెట్టుకునే విధంగా టిక్ మార్కులు చేసుకుని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మీకు నీట్గా అక్కడ మీకు షేప్ బెల్ట్ ఎంత ఉందో అంతా దిగిపోతుంది. చూడండి ఈ విధంగా. ఇక ఇలా కట్ చేసేసుకున్నాక మనం మామూలు ముక్క ఉంటుంది కదా, జాకెట్ ముక్క, ఆ జాకెట్ ముక్క మీద వేసేసి అన్నీ కట్ చేసేద్దాము. ఇది లైనింగ్ బ్లౌజ్ కాబట్టి ఓకేనా. ఇదిగోండి ఈ విధంగా స్ట్రైట్గా వేస్తాను ఈ ముక్క అయితే. ఇది మాత్రం క్రాస్గా వేసాను చూస్తారు కదా. లైనింగ్ తీసేటప్పుడు క్రాస్గాను తీయాలి, అలాగే జాకెట్ బ్లౌజ్ ముక్క ఏదైతే ఉంటుందో దాని మీద వేసినప్పుడు కూడా క్రాస్గానే పెట్టి తీసుకోవాలన్నమాట. అప్పుడే ముక్క సాగుదల ఉండి చక్కగా బ్లౌజ్ మనకి ఫిట్టింగ్ ఫిట్ ఫిట్గా పడుతుంది అన్నమాట. ఛాతి ఉన్నవారికి, ఛాతి లేని వారికి కొంచెం పెద్ద సైజు వారు ఛాతి ఉండదు కాబట్టి వాళ్ళకి నిదానంగా కుడతాము. అదే మామూలు కటింగు. మామూలు కటింగ్ చాలా ఈజీ అండి, క్రాస్ కటింగ్ కొంచెం కష్టం అన్నమాట. ఇదిగోండి ఎలాగో ఉందో అలాగే కట్ చేసేస్తున్నాను కదా. మామూలు కటింగ్ అనేది మనం చిన్నపిల్లలకి బాడీ లంగా కుడతాం కదా, దాని మీద బాడీ కట్ చేస్తామే ఆ విధంగానే ఉంటుంది. ఒకసారి ఆ వీడియో కూడా పెడతానులేండి. ఇదిగోండి చూడండి, చాలా ఈజీ అనమాట మామూలు కటింగ్ అయితే. క్రాస్ కటింగ్ కొంచెం కష్టం. ఇదిగోండి ఇలాగా ఇలా ఫోల్డ్ చేసేసుకుని హ్యాండ్ అయితే తీసేసుకుందామండి. హ్యాండ్కి కానీ ఇక్కడ ఖర్చులు కొంచెం కట్ చేసేసుకుని మనం హ్యాండ్ ఏదైతే తీసుకున్నామో దాన్ని పెట్టేసి కట్ చేసేసుకుందాము. లైనింగు మనం ఇలా నీట్గా కట్ చేసేసుకుంటే ఇక కటింగ్ వచ్చేసి అయిపోయిందండి. మనం స్టిచ్చింగ్లోకి అయితే వెళ్ళిపోదాము. అయితే స్టిచ్చింగ్లో మనకి చేతికుట్లతో అవసరం లేకుండా ముఖ్యంగా ఇలాంటి బెనారస్ బ్లౌజులు ఈ విధంగా కుట్టేసుకుంటేనే చాలా బెస్ట్గా ఉంటుంది నన్ను అడిగితే. నిజంగా ఏ మెడైనా సరే, పలక మెడైనా, స్టార్ మెడైనా, లేదంటే రౌండ్ మెడైనా ఈ విధంగా చేతికుట్లతో అవసరం లేకుండా ఎలాగా లైనింగ్ తిప్పేసుకోవాలనేది స్టిచ్చింగ్ వీడియోలు చూసేద్దాము. అలాగే నా స్టిచ్చింగ్ స్టైల్ కూడా మీకు తెలుసు కదా, వేళ కొలతలతోటే నేను షేపులు పెడతాను. అయితే ఆ విధానాన్ని కూడా మీరు మరొకసారి చూసేసి క్లియర్గా నేర్చుకోండి. ఇదిగోండి చూడండి, ఇక్కడ లైనింగ్ అయితే ఈ విధంగా వేసేసి రౌండ్ షేప్ ఎలా ఉందో అలాగే వెనక్కి తిప్పేయడమే. అయితే ఇక్కడ మీకు ఒక విధానం కూడా, మీరు లైనింగ్ అతికేటప్పుడు ముక్కలకి లైనింగ్ అతికితారు కదా, అలాంటప్పుడు మీరు ఎలాగనేది కుట్టాలి అనేది ఈ విధానం చూడండి. ఇక్కడ మీరు సరిగ్గా ఇలా ఎలా ఉందో అలాగే పెట్టి చెయ్యి పెట్టి ఇలా చెయ్యి కదలకుండా, క్లాత్ కదలకుండా అలా చెయ్యి పెట్టి కుడుతున్నాను అంతే. కొంతమంది అయితే అలా కాదు, అంటే కొంతమంది కాదు, కొత్త వారు ఏం చేస్తారంటే ఈ మూలక రాలేదు ఆ మూలక రాలేదని ఆ మూల నుంచి ఈ మూలక సాగదీసి కుట్టడం అలాంటివి చేస్తారు. అలాంటప్పుడే మనకి లైనింగ్ మీద చుంచుల కింద వచ్చేయడము, కింద లైనింగ్ పైన వేసిన ముక్కకి సంబంధం లేకుండా అయిపోయి చుంచులు వచ్చేస్తుంది లైనింగు. అలా లాక్కూడదండి. మీరు లైనింగు కుట్టేటప్పుడు కూడా ఇలా ముక్కలను జాయింట్ చేసేటప్పుడు కూడా ఈ విధానంలో ఫాలో అవుతే నీట్గా ఉంటుంది. ముక్కలు సాగదీయకూడదండి చేతితోటి. ఇదిగోండి ఒక చెయ్యి హ్యాండ్ చూడండి ఇలా అణిచిపెట్టి ఎలా కుడుతున్నానో అలాగన్నమాట. చూసారు కదా, లైనింగ్ వెనక్కి తిప్పేశాను. మనకి మెడ అయితే రెడీ అయిపోతుంది. ఇక మనకి మెడ ముక్కలు చేతికుట్లు వేసుకోవడం అలాంటివి ఏమి లేవు కదా, ఫినిషింగ్ కూడా బాగుంటుంది. చూడండి ఈ విధంగా ముఖ్యంగా ఈ బెనారస్ ముక్కలకి ఇలా వేసేసుకుంటేనే మంచిది, బాగుంటుంది. చూడండి ఇక్కడైతే నెంబర్ మార్చాను నేను, మూడులో పెట్టాను కుట్టు. ఇప్పుడైతే చుట్టూరు కూడా కుట్టు వేసేస్తున్నాను కదలకుండా. ఇలాగా ఇలా సర్దుకోవాలండి. చూడండి కింద చిన్న పావించు ముక్క సరిపోలేదని నేను కిందకి లాగలేదు కదా, అలాగే ఉంచి అలాగే కుట్టేస్తున్నాను. చూసారు కదా, అలా చెయ్యాలన్నమాట. కింద సాలేదని చిన్న ముక్క తక్కువ వచ్చిందని లాగేసి సాగదీసేసి కుట్టామంటే ఇంకంతే, ముడతలు ముడతలు ముడతల కింద వచ్చేస్తుంది బ్లౌజ్ అంతా. చూసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా చెయ్యి అలా ఆనించి అలా తిప్పాలి అంతే తప్ప మీరు ఎక్కడా కూడా కింద క్లాతు మేంచి పైన క్లాత్ ఇలా లాగడం అలాంటివి చేయకూడదు, ఓకేనా. ఇదిగోండి నీట్గా ఇలా అతికేసాక నేను ఎప్పుడూ కూడా పెద్ద నెంబర్లో పెడతానన్నమాట లైనింగ్ అతికేటప్పుడు, చిన్న నెంబర్లోనేమో కుట్టు వేస్తానన్నమాట. ఆ విధంగా కుట్టును మార్చుకుంటూ ఉంటాను. చూస్తున్నారు కదా ఇక్కడ చక్రం తిప్పుతున్నాను, చూస్తున్నారా. ఇదిగోండి ఈ విధంగా కింద అయితే పట్టీకి గాను నేనైతే ఇలా పట్టీ నీట్గా తయారు చేసేస్తున్నాను. చూడండి ఈ విధంగా ఒక సైడ్ అయితే ఇలా కుట్టేసేసుకుంటాం కదా.
ఇక మనకి నడుం ముక్క ఎంత కావాలో నడానికి సరిపడా ముక్కనైతే జాయిన్ చేస్తున్నాను. ఇంకో ముక్క కూడా జాయిన్ చేసి కలిపేసి కుట్టేస్తున్నాను అనమాట. ఇంత వెడల్పు అయితే మనకి కరెక్ట్గా నడానికి సరిపోద్ది, ఇంకా చివరి నుంచి చివరి వరకు. అలాగే ఇక్కడ మీరు ఈ లై ఈ లైనింగ్ ముక్క అయితే మీరు నడానికి వేస్తున్నారు కదా, ఇక్కడైతే అసలు చేతి కుట్టు అవసరం లేకుండా అనుకు కావాలి అనుకుంటే ఇదిగోండి ఇలాగా ఇలా కుట్టేసి వెనక్కి తిప్పుతాం కదా, వెనక్కి తిప్పాక కూడా ఇంకో కుట్టు వేసేసుకోవాలన్నమాట. ఇంకా చేతి కుట్లతో పని లేకుండా అప్పుడు మనకి చేతి కుట్లు అవసరం లేదు. ఇలాగా మనం చిన్న చిన్న ఇలా ఉపయోగిస్తూ చేతి కుట్లు అవసరం లేకుండా చక్కగా బ్లౌజుని స్టిచ్ చేసేసుకోవచ్చు. చూడండి ఈ విధంగా ఈ విధంగా స్టిచ్ వేస్తాను కదా, ఇంక వెనక్కి తిప్పి వేసేసుకోవచ్చు అన్నమాట. అయితే నేను వేయడం లేదు, ఇది ఇలా ఉంచేస్తున్నాను. ఇదిగోండి నేను చే నా బ్లౌజులన్నీ చేతి కుట్లు వేసే ఆవిడది అన్నమాట. ఇదైతే ఆవిడైతే ఇలాగే కుట్టేమని చెప్పింది, అందుకని కుడుతున్నాను అనమాట. అలాగే మీకు కూడా యూజ్ అవుతుంది కదా ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఇదిగోండి ఇలాగా ఇక్కడ చూడండి, మనం ఇందాక కటింగ్ చేసుకున్నప్పుడు చెప్పుకున్నాం కదా, ఇలాగా ఇక్కడ తక్కువ వచ్చింది అనేసి. ఇదైతే సంకల ముక్కలు ఈ విధంగా అతికేసుకోవాలి క్రాసు. చూడండి ఇలాగా ఇలా పెట్టేసుకుని అతికేసుకోవాలి. అయితే డబల్ స్టిచ్ వేయాలన్నమాట ఇక్కడైతే, అప్పుడైతే మనకి ఓడకుండా గట్టిగా దృఢంగా ఉంటుంది. చూడండి ఈ విధంగా పైన కూడా అలా స్టిచ్ వేసేస్తే మొక్కల మీద నీట్గా ఉంటుంది. ఇవైతే ఇలా ఇలా కుట్టేసుకున్న తర్వాత మనకి ఈ ఇక్కడి నుంచి పైకి అలాగే ఇటు నుంచి స్ట్రైట్ అలా కట్ చేసేస్తే మనకి నీట్గా బ్లౌజు ముక్కలు ఎలా ఉన్నాయో అలా దాని ఆ షేప్లో కలిసిపోద్ది అనమాట. చూసారు కదా. ఇక నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ ఫ్రంట్ మెడలైతే ఇదిగోండి లైనింగ్ వేసేసి ఈ విధంగా తిప్పేస్తున్నాను అనమాట. నేను జాకెట్లు కుట్టి ఇదిగోండి వెనక్కి ఇలాగా వంగే వంగేలాగా అక్కడక్కడ అక్కడక్కడ కొంచెం కట్ చేసుకుంటే ఈ విధంగా ముక్క చక్కగా వంగుతుంది. నేను బ్లౌజులు కుడతాను కదండి, బ్లౌజులు అన్నిటికీ కూడా ఈవిడే నాకు ఉక్కిసులు వేస్తుంది అనమాట, చేతి పనులు అవి చేస్తుంది ఆవిడ అన్నమాట. ఈ జాకెట్లు అయితే మా సైడ్ అయితే ఇలా చేతికుట్లు వేయడానికి టెన్ రూపీస్ అండి, టెన్ రూపీస్ వరకు తీసుకుంటున్నారు. మీ సైడ్ ఎంత తీసుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇదిగోండి ఇదివరకైతే నేను ఐదు రూపాయలు అలా ఇచ్చేదాన్ని, ఇప్పుడు ఇంకా పెరిగిపోయినాయి అనమాట. నేను మూడు రూపాయలు ఇచ్చి వేసిన రోజుల్లో కూడా కుట్టాను అనమాట. ఇంకా చేతి కుట్లకి పెరిగిపోయినాయి, అలా పెరిగిపోతున్నాయి అనమాట. ఇదిగోండి ఇలాగా ఇక్కడైతే రెండో మెడను కూడా తిరిగేసేస్తున్నాను. రౌండ్ మెడలే కదా, రౌండ్గా ఇలా తిప్పేసి మధ్యలో ఇలా కట్ చేసేసుకుని లైనింగ్ వెనక్కి తిప్పేసుకుంటే మనకి మెడ రెడీ అయిపోయినట్టే. చూడండి ఇలాగా ఇలాగా ఇలా నీట్గా నీట్గా కట్ సర్దేసుకోవడం. ఇక్కడైతే మీకు ఎందుకు ఇలా అతకడం అనేది ఉంచానంటే మీకు లైనింగ్ అతకడం అనేది రావాలనేసి, అంటే సాగదీసేయకుండా అది ఎలా ఉందో అలాగే ఉంచి ఇలా అతకాలి లైనింగ్ అనేది మీకు తెలియడం కోసం, అంటే సుంచులు రాకుండా. ఇదిగోండి ఇలాగా ఇలాగ ఇలా మీరు అతికితే అసలు సుంచులు అనేవి రావన్నమాట. సాగదీయకూడదు, ఏ మొక్క కూడా పట్టుకు లాక్కూడదు. అలా హ్యాండ్ పెట్టి అలా జరుపుకుంటూ చక్కగా అలా కుట్టుకోవడమే. చూడండి ఫ్రంట్ రెండు కూడా మెడలు మనకి రెడీ అయిపోయినాయి. ఇక నెక్స్ట్ వచ్చేసి షేప్లకు గాను ముందుగా నేను ఎడం వైపు ఉన్న మొక్కను తీసుకుంటున్నాను. నేను స్టార్టింగే ఎడం వైపు ఉన్న మొక్కని తీసుకుంటాను, మీకు తెలుసు కదా. ఫస్ట్ ఫస్టే ఉక్కిసులు పట్టిని తయారు చేసేస్తాను అనమాట. చూడండి ఇక్కడైతే నాలుగు వేలు పెడుతున్నాను. ఎప్పుడు కూడా నేను ఉక్కిసులు పట్టికి నాలుగు వేలే కదా కొలత పెట్టేది, అక్కడి నుంచి నేను డాట్కి కొంత క్లాత్ తీసుకుని వేసేస్తున్నాను అనమాట. అంటే ఇక్కడ నేను ఆది బ్లౌజ్ని పెట్టి కొలవడం లేదు, నేను ఇలా కొలవకుండా వేసేస్తాను అని చూపిస్తున్నాను. చూడండి ఎలా వంపుగా వచ్చిందో కుట్టయితే, అలా వచ్చిందంటే మీకు రౌండ్గా వస్తుంది షేప్ అయితే. ఇదిగోండి ఇక్కడైతే మధ్యలో డాటు, ఈ మధ్యలోంచి వచ్చే డాట్ ఏదైతే ఉందో అది మూడో భాగంలో, అంటే మూడు భాగాలు పెట్టామనుకోండి ఆ క్లాత్ని, ఆ రెండో బ్లా భాగం పైనుంచి రెండో భాగంలో మనం వేస్తే మనకి పట్టి కొలత నుంచి వచ్చే అది కింద నుంచి వస్తుంది అనమాట. చూడండి కింద నుంచి వస్తుంది ఆ డాటు, అప్పుడు నీట్గా ఉంటుంది షేప్ అయితే. అంటే పట్టి కొలత లోంచి వచ్చే డాటు కోసం మీకు చెప్తున్నాను, ఓకేనా. సంకలోంచి డాటు వస్తుంది కదా, అది మాత్రం మనకి పెద్ద డాట్ ఉంది కదండి, ఆ డాటు వైపు నిదానంగా వస్తుంది అనమాట. అంటే ఆ డాటు పైన ఎటువైపు తిరుగుతుందో సంకలోకి అటువైపు నుంచి వస్తుంది అనమాట. అర్థమైందా మీకు? ఆ నిదానంగా అది అంటే పెద్ద డాటు ముందుగా వస్తుంది అన్నట్టు. ఇదిగోండి ఇక్కడైతే నేను షేపు బెల్టలు అయితే అతికేస్తున్నాను. ఈ షేప్ బెల్టలు నేనైతే ఈ విధంగా అతుకుతానని మీకు చెప్పాను కదా ఇంతకుముందు. ఇదిగోండి కింద అయితే లైనింగ్ పెట్టి పైన అసలు మొక్క పెట్టి ఈ విధంగా ఈ విధంగా అతికేసి మధ్యలో ఇక్కడిక్కడ కట్ చేసుకుంటే చక్కగా వంగుతుంది. ఇక వెనకాల కానీ ఎదర కానీ ఒకేలాగా ఉంటుంది అనమాట, ఖర్చులన్నీ బయటకు కనపడకుండా. ఇక్కడైతే మనం వెనక భాగాన్ని అట్టుకొచ్చి ఒకసారి ఇలా కొలుచుకోవాలి, ఎక్కడ ఎంతవరకు మడత పెట్టవచ్చు అనేసి. ఇలా మడత పెట్టేసుకుని ఒక టిక్ మార్క్ చేసుకుని దాని ప్రకారం మడత పెట్టేసుకుని ఇలా స్టిచ్ వేసేయడమే అంతే. మనకి షేప్ బెల్ట్ నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడైతే మీరు ఒకటి గమనించాలి, ఎందుకంటే పైన మెడ కుట్టేసాం, కింద క్రాస్ బెల్ట్ కూడా మడత పెట్టి కుట్టేసాం. మరి ఇక్కడ ముక్కని మీరు ఎలా వేయాలి, ఇలాగా పైన ఫోల్డ్ చేయాలి, అలాగే కింద కూడా ఫోల్డ్ చేయాలన్నమాట ఇలాగ. అయితే ఇలా మనం రెడీ చేసుకున్నాక రెండు రెండింటిని పెట్టి ఏది హైట్ వచ్చిందో అని కట్ చేసుకుంటాం కదా పట్టీలు, కానీ దీనికి అలా ఉండదు. చూడండి ఇక్కడైతే ముందా నేను ఈ పట్టీ అయితే కుట్టేసాను కదా, ఇది ఉక్కిసలు పట్టీ, ఓకేనా. ఇదిగోండి ఇలా మడత పెట్టి లోపలే కుట్టాను. తర్వాత మళ్ళీ ఇంకో ఫోల్డ్ చేసి కుడతాను, ఓకేనా. ఇలా కుట్టేసాం. కానీ ఇలా కుట్టేసాక ఒక ఒక పట్టీ కుట్టాక ఇంకో పట్టీకి ముందుగానే చూసుకోవాలన్నమాట క్లాత్, లేదంటే మనం పైన కట్ చేయడానికి ఇంకా లేదు కదా, మరి పైన మెడ అయితే కుట్టేసాం కాబట్టి. ఇదిగోండి ఇలాగా ఇక్కడ చూడండి, ఇక్కడైతే క్రాస్ బెల్ట్ అతికేసాక అప్పుడు చూపిస్తాను మీకు, ఓకేనా. ఇదిగోండి ఇక్కడైతే మూడు వేలు పెట్టి చక్కగా నేను కొంత క్లాత్ని తీసుకుని డాట్కి ఇదిగోండి ఇలా డాట్ వేసాను, ఓకేనా. ఇలా వేసి ఇదిగోండి రెండో భాగం నుంచి మధ్యలోంచి కూడా వేసేస్తున్నాను. ఇవి షేప్ డాట్లు అండి. షేప్ డాట్లు నీట్గా చూడండి, మీకు చాలా ఈజీగా ఉంటాయి. ఇవి మార్కింగ్లు వాటితో పని లేకుండా చూడండి ఇలాగా సంకలోంచి మనకి పెద్ద డాట్ ఎదురుగుండా ఎలా తిరుగుతుందో క్లాత్ అలా తీసుకుని వేసేయటం ఎదురుగుండా. ఇదిగోండి ఎంత నీట్గా వచ్చింది చూడండి, షేప్ అయితే ఇలాగ రౌండ్గా వస్తుంది అనమాట. ఇదిగోండి క్రాస్ బెల్ట్ అయితే అతికేస్తున్నాను చూడండి ఈ విధంగా. ఈ విధంగా కింద మొక్క పైన మొక్క పెట్టి మనం మూడు మొక్కలు సమానంగా ఉండాలి ఎదర, మళ్ళీ మనకి పెద్ద డాట్ దగ్గర సమానంగా ఉండాలి క్లాతులు, అర్థమైందా. మళ్ళీ చివర క్లాతులు సమానంగా ఉండాలి, మధ్యలో క్రాస్ వస్తుంది, క్రాసులు ఉన్నాయి కదా ఫ్రంట్ మొక్క క్రాసులు దిగుతాయి బయటికి, అవి అలాగే దిగితే ఓకేనా. ఇలాగ రెండు స్టిచ్ కూడా వేసుకోవాలి, రెండేసి వేసుకోవాలి దీనికి. ఇక్కడ మొక్క వంగడానికి కట్ చేసుకున్నాము. మళ్ళీ ఇప్పుడు చూడండి ఇందాక చెప్పుకున్నాం కదమ్మా, ఇదే మనం చూడండి ఇప్పుడు మనం చూసుకోవాలన్నమాట. చూసుకుని ఎంత మడత పెట్టాలి అనేది చూసుకుని క్రాస్ బెల్ట్ అప్పుడు మడత పెట్టి కుట్టాలన్నమాట.
ఎందుకంటే మన పైన ఇంకా కట్ చేసుకోవడానికి లేదు కాబట్టి ఛాన్స్, మెడ కుట్టేసాం కదా ఇంకా అందుకోసం కిందే చూసుకోవాలన్నమాట క్రాస్ బెల్ట్ దగ్గర. ఇప్పుడు అర్థమైంది మీకు? అదే మనం మామూలుగా కుట్టినప్పుడు ఏం చేస్తాం, రెండు కుట్టేశాక పట్టీలు గట్టా అన్నీ వేసేసాక అప్పుడు ఏది హైట్ వచ్చింది అని చూసుకుని దాన్ని పావించి కట్ చేస్తాం. అప్పుడు మెడ తిప్పుకుంటాం. అర్థమైంది ఇప్పుడు మీకు? అందుకని ఇప్పుడు మెడ రెడీ అయిన వీటికి ఇలాగ పట్టీ దగ్గర చూసుకోవాలి, అది క్రాస్ బెల్ట్ దగ్గర చూసుకుని చక్కగా పట్టీ వేసేసుకోవాలి ఇలాగ. అప్పుడు రెండు సమానంగా వచ్చేస్తాయి. ఓకేనా? ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అలా రాకుండా. ఇదిగోండి, ఇదైతే మనకి తాళ్ళు పట్టీ కదా, తాళ్ళు పట్టీని ఈ విధంగా ఫోల్డ్ చేసేసి నీట్గా ఇలా కట్ ఇలా కుట్టేసుకోవడమే. మధ్యలో మనం తాళ్ళు వేసుకుంటాం కదా, ఒక మార్జిన్ గీసి ఇలాగ కుట్టేసుకోవడమే, అంతే. రెడీ అయిపోయిందండి తాళ్ళు పట్టి. ఇంకా ఉక్కిసల పట్టీని తీసుకొచ్చి చూడండి, సమానంగా వచ్చినాయి కదా, ఈ విధంగా వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇంకా బ్యాక్ సై బ్యాక్ ముక్క మీద వేసేసి ఈ విధంగా షోల్డర్స్ని అతికేస్తున్నాను చూడండి. ఈ విధంగా మనకి షోల్డర్స్ అలాగే మనకి క్రాస్ బెల్ట్లు అతికినప్పుడు రెండేసి కుట్లు వేయాలి. అలాగే పెద్ద డాట్ ఉంది కదండి, పెద్ద డాట్ వేసినప్పుడు రెండేసి కుట్లు వేయాలన్నమాట. వి దృఢంగా ఉండడానికి, అవి విడిపోవడం అలాంటివి ఏం జరగకుండా రెండేసి కుట్లు వేయాలి. పెద్ద డాట్కి మాత్రమే రెండు కుట్లు, మధ్యలోంచి వచ్చే డాట్కి కానీ సంకలోంచి వచ్చే డాట్కి కానీ ఒక్కొక్క కుట్టు అయితే సరిపోద్ది. చూడండి ఈ విధంగా ఈ విధంగా అతికేసాక ఇంకా చేతులు హ్యాండ్స్ చూడండి, ఈ విధంగా హ్యాండ్స్ని కూడా తిరగవేసేస్తున్నాము. హ్యాండ్కి కూడా మనకి చేతి కుట్లతో అవసరం లేకుండా చూడండి లైనింగ్ పెట్టేసాను పైన, ఇక స్టిచ్ అయితే వేసేస్తున్నాను. చూడండి మనం ఎంత ఖర్చు మెయింటైన్ చేసాం కదా, అదే ఖర్చుని రెండో హ్యాండ్కి కూడా మెయింటైన్ చేసి కుట్టేసి లైనింగ్ని వెనక్కి తిప్పేద్దాం. ఓకేనా? అప్పుడు మనకి చేతి కుట్లతో పని ఏమి ఉండదు. చూడండి ఇలాగా ఇలాగ ఇలాగా ఒక ఒక ఖర్చు మెయింటైన్ చేసి ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇదిగోండి లైనింగ్ వెనక్కి తిప్పేస్తున్నాను. ఓకేనా? ఇలాగన్నమాట. మనకి ఎప్పుడైనా సరే సంక లోతు ఏదైతే మనం సంక లోతు కటింగ్ చేసినప్పుడు మనం కరెక్ట్గా తీయగలగాలి. అలాగే మీకు ఆది బ్లౌజు మెడ మెడ సంకలోతు రెండూ కూడా సరిగ్గా తీసారంటే మీరు ఫిట్టింగ్ కుట్టు కుట్టేటప్పుడు వంకరలు రావు. చాలామందికి వంకరలు వచ్చేస్తాయి, స్ట్రైట్ రాదనమాట. అదే ప్రాబ్లం చాలామందికి. ఎందుకు ఆ ప్రాబ్లం వస్తుందంటే మీరు ఆది బ్లౌజ్ కంటే మెడ కొంచెం పొడవుగా అదే ఎక్కువ ఎక్కువ డ్రా చేసిన, సంక డ్రా చేసిన, అలా డ్రా చేసి కట్ చేసేసినప్పుడు లాస్ట్లో తెలుస్తుంది మీకు. అంటే కట్ చేసినప్పుడు కుట్టేటప్పుడు కూడా తెలీదు, లాస్ట్లో మీరు ఫిట్టింగ్ కుట్టు వేసేటప్పుడు తెలుస్తుంది మీరు ఎక్కడ ఎక్కువ పెట్టేశారా అని. ఎక్కువ పెట్టడం వల్ల అలా జరుగుతుంది, అలాగే తక్కువ పెట్టినా జరుగుతుంది అనమాట. సమానంగా అది ఎంత ఉందో అంతే పెట్టాలి. ఇదిగోండి ఇలాగ చూసారా, ఇక్కడైతే హ్యాండు మధ్యలోకి రావాలి కదా మనం కట్ చేసుకున్నది, అది చూసుకుని ఈ విధంగా ఈ చివరి నుంచి మొదలెట్టి హ్యాండ్ని అయితే అతికేస్తున్నాను. ఇక్కడ హ్యాండ్కి పావించు లోతు ముక్కను తీసాను కదా, చూడండి మనకి ఈ సైడ్ వస్తుంది కాబట్టి హ్యాండు ఎదర ఎదర ఫ్రంట్ ముక్క సైడు వచ్చే హ్యాండ్కి నేను తీసాను పావించు. ఇలా నేను స్టిచ్చింగ్లో తీసుకుంటాను అనమాట. మనం హ్యాండ్కి పావించు ముక్కని మనకి సంకలో ముడతలు అవి రాకుండా కటింగ్లో తీయను. అందుకని అంటే నాకు ఫస్ట్ నుంచి అలా అలవాటు అయిపోయింది. చాలామంది కటింగ్లో తీసుకుంటారు, నేను కటింగ్లో హ్యాండ్లో తీయను, ఎప్పుడూ కూడా స్టిచ్చింగ్లోనే తీసుకుంటాను. నాకు ఎందుకో ఇది ఈజీ అనిపిస్తుంది. ఇదిగోండి ఇలాగా ఇలాగా హ్యాండ్ సరిగ్గా పెట్టుకుని ఇప్పుడు ఫిట్టింగ్ కుట్టు వేస్తున్నాను చూడండి. ఫిట్టింగ్ కుట్టు వేసేటప్పుడు చెయ్యి హ్యాండ్ పొడవు కరెక్ట్గానే వచ్చిందో లేదో కూడా చూసుకోవాలి మనం. చూడండి ఈ విధంగా కరెక్ట్గా వచ్చిందో చూడండి, కరెక్ట్గా వచ్చింది. ఇక చెయ్యి చివర ఎక్కడి వరకు ఉంది కుట్టు అక్కడ కొంచెం డ్రా చేసుకుని ఈ విధంగా ఈ విధంగా రఫ్ ఇచ్చుకుని పాదాన్ని ఆఫ్ చేసుకుని ఇవన్నీ నీట్గా సర్దేసుకోవాలి. కింద ఖర్చులు కూడా పైకి ఉండేలాగా చూడండి. ఇక్కడ సంకని పెట్టి ఎక్కడ వరకు ఉంది కుట్టు అక్కడ వరకు, ఇది ఫిట్టింగ్ కుట్టు అన్నమాట. అలా అలా టిక్ మార్క్ చేసుకుని కుట్టుకోవడమే. చూడండి ఇక్కడ కూడా కింద కూడా టిక్ మార్క్ చేసుకుని ఇలాగా ఇలా కిందకి రానిచ్చేయాలి. కింద మనం చూడండి పట్టి కుట్టేటప్పుడు క్రాస్ బెల్ట్ కుట్టేటప్పుడు కొలిచాం కాబట్టి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ హెచ్చు తగ్గులు ఏమి లేకుండా అలా కొలుచుకోవాలన్నమాట. చూసారా ఎంత నీట్గా వచ్చేస్తుంది ఫిట్టింగ్ కుట్టు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ పక్కన ఇటు సైడు మనకి ఫ్రంట్ ఇటు ఇటు సైడ్ వచ్చింది కాబట్టి ఇటు సైడ్ కట్ చేశాను పావించు. చూసారు కదా ఈ విధంగా ఈ విధంగా కట్ చేసేసుకుని లోతుని హ్యాండ్ అయితే అతికేస్తున్నాను చూడండి. ఇక్కడ చూడండి చేయి చివరి కుట్టు కూడా వేస్తున్నాను అనమాట. అయితే ఇందాక వేసాను కదా అందుకే సేమ్ వేసేస్తున్నాను చూపించకుండా. చూడండి ఇలాగా ఇలాగ అటు ఇటు వేసేసుకున్నాక ఇప్పుడు మనం ఈ డాట్లు ఏ అయితే ఉంటాయో అవి వేసేసుకుందాం. ఇక్కడైతే నేను డాట్లు మార్కింగ్ చేశాను క్లాత్ మీద అయితే, అది నేను స్కేల్స్ మీకు చూపించడం కోసం స్కేల్స్ ఉంటుంది కదా రన్నర్ అని, దాన్ని మార్కర్ వెల్ని అలా చేస్తున్నప్పుడు చూపించాను అనమాట. ఆ మార్కింగ్స్ అయ్యి దీనికైతే నేనేం మార్కింగ్స్ చేయలేదు కానీ చూపించడం కోసం అలా గీసాను ఆ రోజు, అందుకే అలా ఉండిపోయిన ఆ మార్కింగ్స్. మీకు కనిపించినాయి ఆ మార్కింగ్స్ అయితే కనిపించలేదు మీకు అంతగా. ఇదిగోండి వేళ్ల కొలతలతోటి ఈ విధంగా వేసేస్తాను నేనైతే ఈ డాట్స్, వెనక డాట్స్ చూడండి. ఇప్పుడైతే ఫిట్టింగ్ చూసేస్తున్నాను చూడండి, కరెక్ట్గా సరిపోయిందండి ఫిట్టింగ్ అయితే. కొంచెం ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా అటు ఇటు ఒక్కో కుట్టు వేసుకుని ఆఫ్ చేసుకున్నామే అవి విప్పుకుని అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఒక సైడు ఒక సైడ్ వేసేసుకోవచ్చండి మూడు కుట్లు, కానీ నేను ఇలాగే చూడండి మధ్యలో కూడా చూసేస్తున్నాను నడుము సరిపోయిందండి. సంక కూడా చూసేస్తున్నాను సరిపోయింది. ఎప్పుడైనా సాలం లేనప్పుడు విప్పేసి వేస్తానే ఆ విధానం ఎప్పుడైనా వచ్చినప్పుడు తప్పకుండా చూపిస్తానండి. దీనికైతే ప్రస్తుతానికి సరిపోయింది కాబట్టి కుట్టేస్తున్నాను. ఇంకా పక్కన ఇప్పుడు రెండు కుట్లు వేసేస్తాను. ఇప్పుడు అర్థమైందా ఫిట్టింగ్ కుట్టు? ఫిట్టింగ్ కుట్టు చూడండి ఆ జాకెట్ ఎలా ఉందో దాన్ని బట్టి నేను మెజర్మెంట్లు తీసాను కాబట్టి కరెక్ట్గా సరిపోయింది. నేను ఎక్కడా కూడా సాగదీసి తీసేయడం కానీ అలాంటివి చేయలేదు చూడండి. ఇక్కడైతే మనకి ఈసులు అవన్నీ రాకుండా గుచ్చుకోకుండా ఉండడం కోసం, కస్టమర్కి నీట్గా ఉండడం కోసం ఈ విధంగా ఫోల్డ్ చేసి కుట్టేస్తున్నానండి. ఇది నేను షార్ట్ వీడియో కూడా ఈరోజు షేర్ చేశాను, చూసారా మీరు? ఇదిగోండి ఇలాగా నేను పంజాబీ డ్రెస్సులు కుట్టినప్పుడు ప్యాంట్లకు కూడా ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చుని ఇలా కుట్టేస్తాను అనమాట, ఇలా ఫోల్డ్ చేసి. అప్పుడు నీట్గా ఉంటుంది. కస్టమర్స్ కూడా మనం వాళ్ళ క్లాత్ని మనం పట్టించుకుని నీట్గా ఇచ్చామని హ్యాపీగా ఫీల్ అవుతారు. కస్టమర్స్ మనకి ఎప్పుడూ మన దగ్గరికి వస్తారనమాట, ఎంత నీట్గా కుట్టే వాళ్ళకే ఇవ్వాలనేసి. అంటే మనకి ఓవర్లాక్ లేకపోయినా ఇలా ట్రై చేసి నీట్గా అందిస్తున్నాం కదా, అందుకని. ఇదండి ఈరోజు వీడియో అయితే ఏమనిపించిందండి చూడండి. ఎక్కడా కూడా మీరు చేతికుట్లు వేసుకోని అవసరం లేదు, చక్కగా ఉకిస్లు తాళ్ళు వేసుకోవడమే, బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. ఇదండి ఈరోజు వీడియో అయితే ఏమనిపించిందండి మర్చిపోకుండా కామెంట్ చేయండి. అలాగే కొత్త వారు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే చాలామంది లైక్ చేయడం లేదండి, లైక్లు అనేవి చాలా తక్కువ వస్తున్నాయి. దయచేసి లైక్ చేయండి. ఒక లైక్ చేయడం వల్ల ఈ వీడియో అయితే ఏదైతే ఉందో అది ఎక్కువ మందికి షేర్ అవుతుంది అనమాట. ఈ లైక్ల వల్ల, దానివల్ల షేర్ అవ్వడం వల్ల మనకి వ్యూస్ రావడం, ఛానల్ ఛానల్కి గ్రోత్ రావడం అలాంటివి జరుగుతాయి. వీడియో ఏమనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేసి లైక్ చేయండి. ఉంటానండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.